ప్రజా క్షేత్రంలో అంటే ప్రజల కోసమే నేను ఉన్నాను, ప్రజల కోసమే జీవించున్నందుకు ప్రజల కోసమే నేను పోరాటం బాగానే ఉంది. అంటే రేపొద్దున మీకు ఏదైనా సమస్య ఎదురైతే, ఏదైనా జరగరాని జరిగితే బాధపడేది మీ కుటుంబము, ప్రజలు కాదు. కానీ నా ప్రజలు నా వెంట ఉంటారు ఖచ్చితంగా, నాకు నేను లేకపోయినా నా కుటుంబానికి భరోసాగా నా ప్రజలు ఉంటారు అన్న నమ్మకం మీకుందా?
అవును. అన్నగారు ఒక విషయం చెప్తున్నాను. అంటే చాలామంది ఏమనుకుంటారంటే నాకు ఎవ్వరు సహాయపడలేదు, ఎవరు సహాయపడలేదు అనుకుంటారు. కానీ మానవ సమాజ పరిణామ క్రమంలో బుద్ధుని కానుంచి, అంబేద్కర్ కానుంచి, కాన్షీరామ్ కాంచి, వీరన్న కానుంచి అనేక మహానుభావులు ఎదగడానికి వెనక ఎవరో ఒకరు ఉంటారు. ఎవరు లేకుంటే ఎవరు ఉంటారు. నేను పార్టీలో ఆర్గనైజర్గా పనిచేస్తూ ప్రజా సంఘాల్లో తిరుగుతున్నప్పుడు జైల్లో ఉన్నాను. పార్టీ రాలే, ప్రజా సంఘాలు రాలే, ఎవరో ఒకరు వచ్చారు. ఆ రోజు నా అనుకునే మిత్రులు, ఆత్మీయులు వచ్చారు, బయటికి తీసుకొచ్చారు. ఆ పార్టీ వదిలేసింది నన్ను. అసలు కుటుంబం కాదు, మనిషిని నేను అటు కదలడానికి కూడా కష్టం ఉన్నటువంటి రోజులు అవి. కానీ మళ్ళీ ఏదో ఒక రూపంలో ప్రజలే సహకరించారు. ఏదో ఒక రూపంలో రూపం మారొచ్చాడ. ఆ ఎర్రజెండా మూసి మేమే నాయకత్వం రా, నేను చదువుకుంటాను కాకపోవచ్చు, కానీ ప్రజలే సాదారు మళ్ళీ. ఆ తర్వాత నిర్బంధ పీరియడ్ అయిపోయిన తర్వాత నేను ఉద్యమాలు చేయాలని, నడవాలనేటువంటి పరిస్థితి వచ్చినప్పుడు కూడా ఏ దారి ఏ పాట పాడానో ఆ సమాజానికి సంబంధించిన వాళ్ళు అత్తుకున్నారు, మళ్ళీ నన్ను దగ్గర తీశారు. అది సమాజమే కదా. ఆ తర్వాత తెలంగాణ ఉద్యమం వచ్చిన తర్వాత వీడు బహుజన పాటలు పాడతాడు, బహుజనాన్ని ముద్రున్నాక తర్వాత కూడా అంత సూటిగా చెప్పేటోడు కూడా కావాలని చెప్పి ఆనాడు ఉన్నటువంటి తెలంగాణ నాయకత్వం వచ్చిన రెడ్లు, ఇతర వెలమ ఇట్లాంటి క్యాస్టుల వాళ్ళు కూడా నన్నే కోరుకొని వేదిక మీద పిలిస్తే కూడా స్పష్టంగా ఆ రోజు వేదిక మీద చెప్పాను నేను. తెలంగాణ ఉద్యమంలో కూడా తెలంగాణ వస్తే ఇగో ఇది రావాలి, సబ్బండ జాతులకు న్యాయం జరిగే తెలంగాణ కావాలి, ఇట్లా చెప్పుకుంటూ వచ్చాను నేను. అంటే ఏదో రూపంలో ప్రజలు ఉపయోగపడ్డారు. ప్రజలు మొత్తమే పట్టించుకోరు, ఉంటలేరని నేను చెప్పలేను. ఇలా అనేక త్యాగాలు చేసిన కుటుంబాలు రోడ్ల మీద పడ్డాయి, వాస్తవమే. వాళ్ళ పార్టీలో పనిచేసినటువంటి వాళ్ళు సహకరించకపోవచ్చు, కానీ ఏదో ఒక సమాజంలో ఉన్న మనుషులే మాత్రం ఒక చేయి అందించే వాళ్ళు ఉంటారు కదా. వాళ్ళు కాపాడితేనే కదా ఒక మనిషి అంటే. ఏనాడు నాకు ఎవ్వరు లేరంటే తప్పు. నేను అందుకే అన్నాను కదా, అమ్మా నాన్న లేకపోతే అంటే ఎలా, కుటుంబం ఉన్నది, ఊరున్నది, వాళ్ళంతా కాపాడితేనే వచ్చాను. తిరుమలగిరి నుంచి, వెలిశాల నుంచి ఆటో ఎక్కి తిరుమలగిరి చేరుకుంటే 10 రూపాయలు. ఆ 10 రూపాయలు ఎవరెవరు ఇస్తేనే వచ్చింది. ఎక్కడి నుంచి వచ్చినాయి నాకు అవి? తిరుమలగిరి నుంచి హైదరాబాద్ రావడానికి 100 రూపాయలు ఛార్జ్. ఆ 100 రూపాయలు ఎవరెవరు ఇస్తేనే వచ్చినాయి. ఎక్కడి నుంచి వచ్చినాయి అంటే నా వెనక ఎవరో ఉన్నారు కదా, ప్రత్యక్షంగానో పరోక్షంగానో నేను చేసే ఉద్యమాన్ని సపోర్ట్ చేసే వాళ్ళైనా లేదా వ్యక్తిగతంగా నా మీద అభిమానంతో సపోర్ట్ చేసే వాళ్ళైనా ఇప్పటివరకు 18 సంవత్సరాల నుంచి నన్ను కాపాడుతున్నది కుటుంబమే, సమాజమే.
సమాజంలో అనేక వర్గాలు ఉన్నారు, మీరు అన్నట్టు వాడుకొని వదిలేసేటువంటి వాళ్ళు ఉన్నారు, నా పాట అవసరం కనుక వచ్చి ఇనిపోయేటువంటి వాళ్ళు ఉంటారు. కానీ ఆ కోణంలోనే ఇంకో మానవులు కూడా ఉంటాడు, ఎవడో ఒకడు ఓహో ఇది అవసరము అని చెప్పి భుజాన్ని వేసేటోడు కూడా ఉంటారు. అట్లని మొత్తం సమాజాన్ని తప్పుబట్టి అసలు చూడరు ఎందుకు మాట్లాడాలనుకుంటే అంబేద్కర్ ఈ త్యాగం చేసేవాడు కాదు, ఇవాళ ఈ లైఫ్ వచ్చేది కాదు. కనీసం ఈ తెల్ల బట్టలు వేసుకొని హైదరాబాద్ రాజధానిలో మైక్ అందుకొని మాట్లాడేటువంటి పరిస్థితి ఉండకపోవు కదా. తన కుటుంబాన్ని తన త్యాగం చేశాడు. ఇవాళ అంత త్యాగం మేము ఏం చేయట్లేదు. ఆయన త్యాగం ముందు, ఆయన చేసిన సేవ ముందు, శ్రమ ముందు, ఆయన పడ్డ బాధల ముందు అసలు జీరోగా దేనికి పనికిరాం. కానీ అలాంటి వాళ్ళ ప్రేరణ, అలాంటి వాళ్ళ త్యాగాలు కళ్ళ ముందు చూసినప్పుడు మనది చాలా చిన్నగా అంటే అసలు దేనికి కూడా చెప్పుకోలేని పరిస్థితి. అందువల్ల బతకొచ్చు. బతకడం కోసమే అయితే హ్యాపీగా బతుకుతామండి. బతకడం కోసమే పుట్టిందా? పుట్టింది బతకడం కోసమేనా? పుట్టుక చావు అనేది ప్రతి మానవుడికి ఉంటుంది. కానీ పుట్టుక చావు మధ్యలో మానవ సమాజం అనేటువంటి ఒక చరిత్ర హిస్టరీలో కనీసం ఒక లైన్లో నీ పేరు సంపాదించుకున్నప్పుడే పుట్టుకకు అర్థమని భావించుకునేటువంటి వాడిని. ఒక లైన్ అని ఉండాలి కనీసం. తెలంగాణ రాష్ట్రం కోసం అనేక మంది పుస్తకాలు తీశారు, అందులో Epuri Somanna అనేటువంటి ఒక పదం కూడా ఉంటుంది, ఉన్నది. ఇప్పుడు రేపు రాబోయేటువంటి సమాజంలో అనేక మార్పుల్లో కూడా సాహిత్యం మారుతుంది, పాట మారుతుంది, దాని స్టైల్ మారుతుంది, దాని పద్ధతి మారుతుంది. గోసిగోండు కట్టడం బంద్ చేశాం గద్దరన్నతో తెలంగాణ ఉద్యమంలో, అదంతా అంతటితో బంద్ కావాలి. డ్రెస్ కట్ట ఆయన కూడా ఈ మధ్యలో ట్రైబల్ వేసి పాడుతున్నాడు. మేము కూడా అంటే ఈ జనరేషన్కి తగ్గట్టు చూపించాలనుకుంటున్నాం. మేము ఈ జనరేషన్ తగ్గట్టు డ్రెస్ కోడ్తో ఉండాలనుకుంటున్నాం, ఇలా కనపడాలనుకుంటున్నాం. ఎందుకంటే రేపటి భవిష్యత్ తరం కూడా నేను గోసి కట్టిన, నా తాత గోసే కట్టాడు, మళ్ళీ నా కొడుకు కూడా రేపు గోసే కడతాడు. ఇది ఏం మెసేజ్ పోతుంది సమాజానికి? వద్దు, అది వద్దు, అది తీసేద్దాం. ఒక ఆల్టర్నేటివ్ కల్చరల్, ఒక ఆల్టర్నేటివ్ సంస్కృతిని తెలంగాణలో చూపించాలి, అది ఇతరులకు కూడా ఆదర్శంగా ఉండాలి అనేటువంటి ఈ కాన్సెప్ట్తో నమ్ముతున్నటువంటి వాడిని కనుక
మీరు జీన్స్ ప్యాంటు టీ షర్ట్కి వెళ్తున్నారా?
జీన్ ప్యాంటు టీషర్ట్ ఏం వేయట్లేదు, ఈ వైటు ఇవి వేస్తున్నాము. అంటే ఇది కూడా నేను
కొత్త వరవడి నేర్పించాలనుకున్నప్పుడు స్కిన్ టైట్ జీన్స్ ప్యాంట్ వేసి, ఇప్పుడు అంతా కూడా టోన్డ్ అని వచ్చినాయి కదా, టోన్డ్ అని అంతా చిరిగిపోయి అంతా టోన్డ్ వేసి స్కిన్ టైట్ టీ షర్ట్స్ వేసి ఏమన్నా
కొత్త అవే అంటే అన్న ఒక్క మాట, నేను మానవ విలువలు దిగజార్చే కల్చరల్కి పోను, అట్లని 50 ఏళ్ళకి వెనుకకు నెట్టే కల్చరల్కి పోను.
అంతేనంట.
ఓకే, ఒక ఆల్టర్నేటివ్ మనిషిగా ఎలా గుర్తించబడతాం, ఎలా విలువించబడతాం అనేటువంటి కల్చరల్ను నేర్పాలనుకునేటువంటి వాళ్ళు ఆ కాన్సెప్ట్ తోటే ఉన్నాను.
ఓకే. మీరు జనశక్తి ఉద్యమాల్లో ఉన్నప్పుడు ఒక కళాకారునిగా ఉన్నారా, బందూకులు పట్టి అడవుల్లో తిరిగేటట్టున్నారా?
బందూకులు పట్టేటువంటి వాళ్లకు పొద్దాక సభలలో తిరిగేది నేను, పొద్దుకాల వాళ్ళ కాడికి చేరేది. జనగామ దాటిన తర్వాత దేవరుప్పుల అని వస్తుంది. దేవరుప్పుల ఆ వాగు పంట వీళ్ళందరూ అక్కడ దళాలు అక్కడ ఉండేది. వాళ్ళు పొద్దాకు వచ్చి అక్కడ ఇంటర్వ్యూలు ఇచ్చి వెళ్ళిపోయేది.
సాయంత్రం పూట వాళ్ళ షెల్టర్లోకి వెళ్ళిపోయేది, కలిసి వచ్చేది. మళ్ళీ ఎప్పటిలోకి వచ్చి నేను తిరుమల ఇంట్లో ఉండేది. ఈ ఇంటర్వ్యూలు ఇచ్చిన స్టార్ట్ చేసిన తర్వాత పేపర్ల ప్రెస్ రాగానే తిరుమల నుంచి లోకల్ ఎవడున్నాడు వాళ్ళకి లింక్ అనగానే ఇమ్మీడియట్లీ పోలీసులు వచ్చి నా ఇంటి ముట్టు చుట్టుముట్టేది. ఈ పరిస్థితి ఒక 5-6 సంవత్సరాలు భరించాను నేను. వచ్చి తెలంగాణకు వచ్చి డోర్లు కొట్టడం, పోవడం, నేను ఇంట్లోనే పడుకోకపోవడం, ఎప్పుడో రావడం, స్నానం చేసుకోవడం, తినడం, మళ్ళీ వెళ్ళిపోవడం, ఈ చాలా భయాందోళన. అంటే చనిపోతాను మాత్రం మెంటల్గా డిసైడ్ అయ్యా, ఏదో రోజు నన్ను చంపేస్తారని డిసైడ్ అయ్యా. అంత నిర్బంధ కాలంలో గద్దరన్న, డప్పు రమేష్ అన్న ఒక 3-4 నెలలు కాపాడారు నన్ను.
ఎవరు పోలీసులు?
వాళ్ళు ఆ రోజు చెయ్యకపోతే చచ్చిపోయేటోని, ఎటు దారి లేదు. వీళ్ళ లింక్ కట్ అయిపోయింది. వీళ్ళు ఇప్పుడు విమలక్క, అరుణోదయ వీళ్ళకి సంబంధించిన లింక్ కట్ అయిపోయింది. వీళ్ళు ఎవరు మన హ్యాండ్ ఓవర్ లేరు, సీరియస్ నిర్బంధం, ఎక్కడ అక్కడ పరారు, ఎవరు లేరు. ఆ రోజుల్లో వాళ్ళు మనకు లిఫ్ట్ ఇచ్చి ఆ రోజు ఆదుకుంటూ గద్దరన్న ఇంట్లో 3-4 నెలలు ఉన్నాను కలిసి.